voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. vastu vaibavam ఈ శీర్షికలో భాగంగా మనం గతంలో తూర్పు దిక్కు ఎలా ఉండాలి, పడమర ఎలా ఉండాలి, ఉత్తరం ఎలా ఉండాలి, ఏ తప్పులు జరగకూడదు అనేటువంటి అంశాల గురించి వీడియోస్ చేశాం. ఇప్పుడు దక్షిణం దిక్కు ఎలా ఉండాలి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అంటే మన ఇంటి మొత్తానికి దక్షిణం, అలాగే ప్రతి గదికి ఏ గదికి ఆ గది దక్షిణం ఎలా ఉండాలి, దక్షిణం గోడ వైపున మనం ఏ విషయాలు కరెక్ట్గా చేయాలి, ఏ తప్పులు చేయకూడదు అనేటువంటి అంశాలని ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దక్షిణం అనగానే అందరూ చాలామంది భయపడుతూ ఉంటారు. చాలామంది దక్షిణ ముఖద్వారం యొక్క ఇల్లు కొనడానికి కూడా ఇష్టపడరు. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులైతే దక్షిణ ముఖద్వారం ఇల్లు కదండి, అంత రేటుకి వెళ్ళదు, దక్షిణం బజారు కదండి అని చెప్పిన సందర్భాలు, చెప్తున్న సందర్భాలు కూడా ఉంటాయి. కానీ దక్షిణం ఎంత గొప్ప దిక్కంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి కట్టడాలు, ఎన్నో సంవత్సరాలుగా గొప్ప చరిత్ర కలిగినటువంటి కట్టడాలు, ఈ మద్రాసు రైల్వే స్టేషన్ లాంటివి చాలా ముఖ్యమైనటువంటి కట్టడాలన్నీ కూడా దక్షిణ ముఖద్వారం ఉన్నవే. అంటే దక్షిణం గనక సరైనటువంటి వాస్తు నియమాలు పాటించేటట్లయితే దక్షిణాన్ని మించినటువంటి దిక్కు ఇంకొకటి లేదు, అంత గొప్పగా దక్షిణం యోగిస్తుంది. అయితే మనం చెప్పుకుంటున్నటువంటి అంశం ఏమిటి? అద్దె ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళు స్వగృహాన్ని పొందాలి అని అంటే ఆ ఇంట్లో చేయకూడని తప్పులేంటి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఇంటిని సర్దుకోవాలి అనేటువంటి అంశాలను చెప్తున్నాం. దీంట్లో భాగంగా ముఖ్యంగా గృహిణులకి కొన్ని సలహాలు, కొన్ని సూచనలు వాస్తుశాస్త్రరీత్యా ఇవ్వడం జరుగుతోంది. మరి గృహిణులకు ఎందుకు ఇస్తున్నామంటే, సాధారణంగా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మగవాడు ఉద్యోగానికి వెళ్తాడు, ఇంటి పనుల్లో తక్కువగా పార్టిసిపేట్ చేస్తాడు. ఈ రోజుల్లో అది చాలా వరకు తగ్గిపోయింది. అయినప్పటికీ కూడా సర్వసాధారణంగా మనం అనుకునేది ఏంటంటే, ఇంటికి దీపం ఇల్లాలు, ఇంటిని తీర్చిదిద్దేటువంటిది స్త్రీయే గనక ఆ స్త్రీయే కనుక ఈ వాస్తుశాస్త్ర రీత్యా సరైనటువంటి అవగాహనని, సరైనటువంటి ఆ పరిజ్ఞానాన్ని పొందగలిగితే ఆ ఇల్లు చక్కగా నందనోద్యానవనం అవుతుంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా చాలా సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక గృహిణులకు కూడా కొన్ని సలహాలు, సూచనలు ఈ vastu vaibavam శీర్షికలో భాగంగా ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు దక్షిణ దిక్కు, ఈ దక్షిణం అనేటువంటిది మనం ఫస్ట్ వీడియోలో చెప్పాం. తూర్పు సూర్యుడు ఉదయించేటువంటి దిక్కు తూర్పు, తూర్పు వైపు తిరిగి నిలబడి ఇలా చేతులు చాచేటట్లయితే కుడివైపున ఉన్నటువంటి దాన్ని దక్షిణం అంటారు. ఈ దక్షిణంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనం దక్షిణం వీలైనంత వరకు వాకిలి లేకపోయినా పర్వాలేదు. మరి దక్షిణ ముఖద్వారానికి అంటే దక్షిణ ముఖద్వారం ఉన్నటువంటి ఇంటికి దక్షిణం వాకిలి ఉండవచ్చు, కానీ కండిషన్ ఏంటి? ఉత్తరం కూడా వాకిలి ఉండాలి. అంటే దక్షిణం గురించి చెప్పేటప్పుడు తప్పనిసరిగా ఉత్తరంతో పోల్చి చెబితేనే వాస్తుశాస్త్రంలో దక్షిణ దిక్కు గురించి చెప్పడం పూర్తవుతుంది. కనుక ఏ ఇంట్లో అయితే మనం నివసిస్తున్నామో అది అద్దిల్లైనా సొంతిల్లైనా సరే దక్షిణం వాకిలి ఉంది అంటే ఖచ్చితంగా ఉత్తరం వైపున వాకిలి ఉండాలి. అలా గనక లేకపోతే దక్షిణం యొక్క దుష్ఫలితాలని, దుష్ప్రభావాలని పొందడం జరుగుతుంది. అయితే ఆ వాకిలి ఎటుండాలి అంటే ఉంటే దక్షిణం సెంటర్లో ఉండాలి, లేదా దక్షిణ ఆగ్నేయంలో ఉండాలి. కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఏ దిక్కెళ్ళైనా సరే, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఏ ముఖద్వార గృహమైనా సరే దక్షిణ నైరుతిలో వాకిలి ఉండరాదు. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కొంతమంది ఇళ్లలో పర్మనెంట్గా ఒక బెడ్ వేసి ఉంటుంది. ఆ బెడ్ మీద ఒక దీర్ఘ రోగి పడుకుని ఉంటాడు. మందులు వాడుతూనే ఉంటారు, వాడుతూనే ఉంటారు, వాడుతూనే ఉంటారు. కానీ ఆ రోగి ఆ మంచం నుంచి లేవడం అనేటువంటిది జరగదు. అక్కడ గమనించండి, దక్షిణం ఎలా ఉంది, ఆ ఇంట్లో దక్షిణం ఎలా ఉంది, మనం నివసించేటువంటి గృహంలో ఇటువంటి సమస్యలు కనుక ఉండేటట్లయితే దక్షిణం ఎలా ఉంది, మన ఇంటి మొత్తానికి దక్షిణ దిక్కు ఎలా ఉంది, ప్రతి గదికి దక్షిణ దిక్కు ఎలా ఉందో గమనించండి. ఇక అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇక్కడ దక్షిణ నైరుతి వాకిలి ఉండేటట్లయితే ఆ వాకిలిని తక్షణం ఎవరితో చెప్పాల్సిన అవసరం లేదు, నిర్ద్వందంగా నిర్దాక్షిణ్యంగా మూసేయండి. ఇది ముఖ్యంగా చేయవలసినటువంటి పని. తర్వాత దక్షిణం వాకిలి ఉంటే ఉత్తరం కూడా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉత్తరం వాకిలి లేకపోతే దక్షిణం వాకిలి ఏ రకమైన వాకిలి కూడా ఉండరాదు, ఇది గమనించండి.
ఇక రెండో విషయం ఏంటంటే, మనం నివసించేటువంటి గృహంలో ఎవరైనా సరే అనేక రకాల ఆర్థిక ఇబ్బందులకి, అనారోగ్యాలకి గురవుతూ ఉంటే దక్షిణం ఎలా ఉందో గమనించండి. దక్షిణం వైపు ఉన్నటువంటి ఖాళీ స్థలం ఉత్తరం వైపు ఉన్నటువంటి ఖాళీ స్థలం కంటే తక్కువ ఉండాలి. అంటే ఉదాహరణకి దక్షిణం ఒక 4 అడుగులు సందు ఉందనుకోండి, ఉత్తరం 6 అడుగులు 5 అడుగులు ఉన్నప్పుడే దక్షిణం 4 అడుగులు సందు ఉండాలి. అలా ఉంటే ఆ ఇంట్లో ఆరోగ్యం బాగుంటుంది. ఈ ఆరోగ్యం, ఈ దీర్ఘరోగాలు, అకాల మరణాలు వీటి గురించి ఎందుకు చెప్తున్నామంటే, దక్షిణ దిక్కుకి అధిపతి యమధర్మరాజు. యమధర్మరాజుకి ఆయన ధర్మం ఆయన పాటించడమే కానీ ఎవరి గోడు వినేటువంటి ప్రసక్తే లేదు, ఎవరి గురించి లెక్కలేదు. ఆయన టైంకి ఆయన వచ్చి ప్రాణహరణం చేసి వెళ్ళిపోతాడు. యమధర్మరాజు అంటారు. మనం ధర్మానికి మారుపేరుగా ధర్మరాజుని చెప్పుకుంటాం. అంటే యమధర్మరాజు యొక్క అంశే ధర్మరాజు. కానీ యమధర్మరాజు అని ఎందుకు చెబుతామంటే ఆయన చూడంగానే భయం వేస్తుంది. కారణం ఏంటి? ఆయనకి దయాదాక్షిణ్యాలు లేవు. కనుక దక్షిణ దిక్కు విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో అలసత్వం వహించవద్దు. మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, ఇంటిల్లపాది ఒక కారులో ప్రయాణం చేస్తూ వెళ్తుంటారు. వాళ్ళకి ఆర్థికంగా చాలా బాగుంటుంది, అనేక రకాలైనటువంటి ఇళ్ళు ఉంటాయి, వాకిళ్ళు ఉంటాయి, అలాగే గొప్ప సంపదలు ఉంటాయి, పేరుంటుంది, ప్రతిష్ఠ ఉంటుంది. కానీ దక్షిణంలో గనక తప్పు ఉన్నటువంటి ఇల్లు వాళ్ళకి ఉండేటట్లయితే సడన్గా యాక్సిడెంట్స్ జరుగుతాయి. కారు ప్రమాదాలు, బైక్ ప్రమాదాలు, ఇలా అనేక రకాల ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉన్నా, ఈ ప్రమాదాల రీత్యా ప్రాణ నష్టం జరుగుతున్నా తక్షణం గమనించుకోవాల్సినటువంటి దిశ దక్షిణ దిశ, దక్షిణ దిక్కు. ఈ దక్షిణ దిక్కులో దోషాలు లేకుండా చూసుకోండి. అంటే ఎటువంటి పరిస్థితుల్లో దక్షిణ నైరుతిలో వాకిలు ఉండకూడదు. ఇక మనం ఉత్తరం విషయం అంటే ఉత్తర దిక్కు ఎలా ఉండాలి అనేటువంటి చెప్పేటువంటి దాంట్లో ఆ వీడియోలో ఏం చెప్పామంటే, ఉత్తరం గోడకి బరువైనటువంటి వస్తువులని ఆనించవద్దు అని గృహిణులకు సలహా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ దక్షిణ దిక్కుకి చక్కగా ఆనించి సోఫాలు కానీ, బరువైనటువంటి ఇనపెట్టెలు కానీ, బీరువాలు కానీ చక్కగా ఆనించి ఉంచవచ్చు, ఉంచాలి. దక్షిణం అంతా బరువులు పెట్టాలి. ఇక్కడ ఇనుప బీరువా పెట్టేసి చక్కగా ఉత్తరం చూస్తూ ఉంటుంది ఆ బీరువా. దాంట్లో ధనాన్ని ఉంచుకునేటట్లయితే తరతరాలు తరగని సిరి సంపదలతో వర్ధిల్లడం అనేటువంటిది జరుగుతుంది.
ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దాన ధర్మాలు చేసినా చేయకపోయినా మంచిదేరా బాబు, దక్షిణం మాత్రం తలపెట్టి పడుకో అని చెప్తారు పెద్దవాళ్ళు. ఎందుకని? దీనికి కారణం ఏంటి? ఇక్కడ దక్షిణం వైపున మనం తలపెట్టి, అంటే ఇలా తలపెట్టి పడుకునేటట్లయితే పొద్దున లేవగానే శుభస్థానమైనటువంటి ఉత్తరాన్ని, కుబేరుడు స్థానాన్ని, లక్ష్మీ స్థానాన్ని చూడటం జరుగుతుంది. అదే పొరపాటున రివర్స్లో ఉత్తరం తలకాయ పెట్టుకుంటే పొద్దున్న లేవగానే యమధర్మరాజు దిక్కుని చూడటం జరుగుతుంది. అదంత శుభసూచకం కాదు. పొద్దున నిద్ర లేచేటప్పుడు ఖచ్చితంగా ఉత్తరం దిక్కుని చూడాలి. అక్కడ అలా కుదరని పక్షంలో తూర్పు దిక్కును చూడొచ్చు, తప్పులేదు. పడమరను చూడొచ్చు, తప్పులేదు. కానీ నిద్ర లేవగానే దక్షిణం దిక్కుని మాత్రం పొరపాటును కూడా చూడవద్దు. అలా చూసేటట్లయితే కొంతకాలానికి ఎంతటి ఆరోగ్యవంతుడైనా సరే అనారోగ్యవంతుడవుతాడు. మనం చాలా సందర్భాల్లో చూస్తాం, ఇంటి పనంతా చేసుకున్న తర్వాత గృహిణులందరూ టక్కన ఉత్తరం వైపున తలపెట్టి దక్షిణ వైపు కాళ్ళు పెట్టి పడుకుంటారు. ఇది ఎంతటి ఆరోగ్యవంతులనైనా దీర్ఘకాలికంగా అనారోగ్యవంతులను చేస్తుంది. ఇవాళ పడుకున్నాను, రేపటికి నాకేం అనారోగ్యం రాలేదే అలా అని మీరు ఆలోచించవద్దు. వాస్తుశాస్త్రం అనేటువంటిది మెల్లిగా మనల్ని లోబరుచుకునేటువంటి పరిస్థితి. అంటే ఒక రోజుకో, ఒక నెలకో, ఒక సంవత్సరానికో పరిమితం కాదు. ఇది మినిమం 3 నెలల నుంచి 10-12 సంవత్సరాల లోపల జరగాల్సిన డ్యామేజ్ అంతా చేసేస్తుంది. మనం ఏదైనా ఒక గృహంలో చేరామంటే అక్కడి నుంచి అభివృద్ధి పదంలోకి వెళ్ళాలి. ఒక వ్యక్తి అద్దె ఇంట్లో దిగితే అతను అక్కడ సంపాదించుకుని డెవలప్ అయ్యి పిల్లల పెళ్లిళ్ళు చేసి మంచి ప్రమోషన్స్ పొంది ఒక సొంత ఇంటికి చేరగలిగితే ఆ ఇంటి వాస్తు బాగున్నట్టు. ఆ ఇంట్లోకి చేరిన తర్వాత యాక్సిడెంట్స్ అయ్యి రోగాలు ఎన్ని మందులేసినా తగ్గకుండా ఉండి అనేక రకాల ఇబ్బందులు పడతా ఉంటే అప్పుడు ఆ ఇంటి వాస్తుశాస్త్రం బాగోనట్టు. దీనికి ప్రత్యేకంగా ప్రమాణం అవసరం లేదు. ఇలా ఉండేటట్లయితే ఆ తప్పులేంటో వీలైనంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వాటిని గ్రహించుకుని 1కి 2 సార్లు విని ఆ తప్పులు లేకుండా అక్కడ చూసుకోండి. ఇక ఈ దక్షిణ దిక్కుకు సంబంధించి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దక్షిణం మెరకగా అంటే ఎత్తుగా ఉండాలి, ఉత్తరం పల్లంగా ఉండాలి. ఒకవేళ పొరపాటున మీరు నివసించేటువంటి ఇంట్లో దక్షిణం పల్లంగా ఉత్తరం మెరగ్గా ఉండేటట్లయితే ఆ ఇంట్లో అనారోగ్యాలు తప్పవు. అప్పుడు ఆ ఇంటిని ఖాళీ చేసి మరొక ఇంటికి తప్పనిసరిగా వెళ్ళవలసి వస్తుంది. అలాగే ఇల్లు కడిగినటువంటి నీళ్లు, అంటే నీళ్లు ఇక్కడ పోస్తే దక్షిణ దిక్కు, దక్షిణ గోడ దగ్గర పోస్తే ఉత్తరం వైపు వెళ్ళాలి లేదా ఈశాన్యం వైపు వెళ్ళాలి. అలా కాకుండా ఏ ఇంటికైనా సరే ఈ దక్షిణ నైరుతి తూములోంచి గనక పోయేటట్లయితే దీర్ఘ రోగులవుతారు, నిరంతరం ఘర్షణలు పడుతుంటారు, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి దక్షిణ ముఖద్వారం ఇంటికి బజారు, దక్షిణం బజారు కనుక మరి నీళ్ళు ఎటు పోవాలి అంటే ఈ దక్షిణం వాకిలి ఉన్నప్పటికీ ఉత్తరం వాకిలి ఉంచుకొని నీళ్ళన్నింటినీ ఉత్తరం వైపు పంపించి ఈశాన్యం మూలగా తర్వాత ఆగ్నేయంగా బయటికి పంపించాలి. ఇది చేయవలసింది. అంటే ఇక్కడ పోసిన నీళ్లు ఖచ్చితంగా ఈశాన్యంలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత తూర్పు సందులోంచి ఇలా బయటికి రావాలి. ఈ బజార్లోకి వచ్చేటువంటి పరిస్థితి చేసుకోవాలి. ఈ ఏర్పాటు అక్కడ లేకపోతే మీరు తక్షణం ఆ పని చేయండి. లేకపోతే ధనం నిలబడదు, ఆరోగ్యం నిలబడదు. A sound mind in a sound body అంటారు. అంటే ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలో ఆరోగ్యవంతమైనటువంటి మనసు ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే ఆరోగ్యవంతుడే డబ్బు సంపాదించగలుగుతాడు, ఆరోగ్యవంతుడే గెలవగలుగుతాడు, ఆరోగ్యవంతుడే సొసైటీలో నిలబడగలుగుతాడు. కనుక ఆరోగ్యానికి అంతటి ప్రాధాన్యత ఉంది. కనుక ఏ ఇంట్లో అయితే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో, యాక్సిడెంట్స్ అవుతుంటాయో, ఈ దక్షిణ దిక్కును కాస్త పరిశీలించుకుని అటువంటి పొరపాట్లు ఏమన్నా ఉంటే సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చేసి చక్కటి ఆర్థిక అభివృద్ధిని, చక్కటి ఆరోగ్యాన్ని పొందండి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.